ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్లను మాట్లాడుతున్నాను రైతు ప్రయోగశాల నుండి. ఈరోజు మనం గోరంట్ల కిషోర్ గారు, అంబేద్కర్ నగర్ గ్రామం, తల్లాడు మండలం, ఖమ్మం జిల్లాకు చెందిన రైతు గారి మిరప ఫీల్డ్లోకి రావటం జరిగింది. వీరు ఏం వెరైటీ సాగు చేశారు, వారు ఏ రకమైన యాజమాన్య పద్ధతులు పాటించారు, ఎంత దిగుబడి వస్తుంది అనే దాని గురించి వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి కిషోర్ గారు, మీరు ఈ మిరప విత్తనం ఏం వెరైటీ సాగు చేశారండి?
నమస్తే. వారాహి వాళ్ళండి, స్టార్ వాల్యూ.
స్టార్ వాల్యూస్ అగ్రి జెనెటిక్స్ వారి వారాహి వెరైటీ వేశారు. మిరప నారు మీరు సొంతంగా పోసుకున్నారా లేకపోతే నెట్లో పోపించారా?
లేదండి, నెట్లోనే నర్సరీలో ఇచ్చి పెంచింది.
ఎన్ని రోజులు పెంచిచ్చారండి నర్సరీ?
నలభై రెండు నలభై మూడు రోజులు.
నలభై రెండు నలభై మూడు. దీన్ని తిరగనాటం ఏ తారీఖు నాటారండి?
ఆగస్టు సెప్టెంబర్ ఎనిమిదో తారీఖు.
సెప్టెంబర్ ఎనిమిదో తారీఖు నాటారు. ఓకే, సెప్టెంబర్ ఎనిమిదో తారీఖు నుంచి ఇప్పుడు అక్టోబరు, నవంబరు, డిసెంబరు, జనవరి అంటే నాలుగు నెలలు, నూట ఇరవై రోజులు. నూట ఇరవై రోజులు ప్లస్ అవి ఒక నలభై రోజులు, నూట అరవై రోజులు, దగ్గర దగ్గరగా నూట అరవై నుంచి నూట అరవై ఐదు రోజులు పైరు. ఓకే, ఇప్పుడు ఈ నాలుగు నెలల కాల పరిమితిలో రకరకాల సమస్యలు వచ్చినాయి. ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువగా పడటం, మురుగు మురికి వానలు పడటం, క్లైమేట్లో చాలా చేంజెస్ వచ్చినాయి. ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు మీరు ఈ పంటని ఎలా కాపాడుకున్నారు? వెరైటీలో ఈ ఇలాంటి క్లైమేట్ పరిస్థితులు వచ్చినప్పుడు ఈ మొక్కలు ఏమైనా డ్యామేజ్ జరగటం కానీ, కుళ్ళిపోవటం కానీ, లేకపోతే పడిపోదలు వేసుకోవటం కానీ, ఇలాంటి సమస్యలు ఏమైనా ఫేస్ చేశారా?
ఒక్క మొక్క కూడా చనిపోలేదండి. ఇది అబ్బాయి వచ్చి చూసినప్పుడు నల్లి అనేది అది కొట్టింది. అది ఈ ఏరియా మొత్తం, ఈ సరౌండింగ్ మొత్తం కొట్టింది.
నల్లి.
అది వేసింది, వేసిన మొత్తం చనిపోయింది.
ఓకే ఓకే
చనిపోతే తిరగనాటం జరిగింది.
ఓకే
ఒక మూడు వేలు నాలుగు వేలు మొక్క తెచ్చి తిరగనాటం జరిగింది.
ఓకే.
అదంతా పడి మొక్క లేదు, చచ్చుడు లేదు,
పడి మొక్క లేదు, చచ్చుడు లేదు, ఏదో పురుగు పుడితే చావటమే కానీ.
చూసుకొని వైరస్ కూడా లేదు, వైరస్ కూడా లేదు.
మీరు ఈ రకరకాల పురుగు మందులు ఇలాంటివన్నీ కొట్టుకుంటూ వస్తుంటారు కదా, మొక్క ఈ వెరైటీ కాపు సెట్టింగ్ కానీ లేకపోతే కాయ సైజు కానీ ఇవన్నీ చెట్టు ముఖ కవళికలు పెరగటం కానీ ఎలా ఉంది?
చెట్టు మంచిగానే గ్రోతింగ్ వచ్చిందండి. ఎదుగుదల కంటే ఏ మందు కొట్టలేదు, దానంతట అదే ఎదిగింది, న్యాచురల్గానే ఎదిగింది.
న్యాచురల్గానే గ్రో అయ్యింది.
మందుల విషయానికి వస్తే అబ్బాయిని అడిగి
వాళ్ళు కంపెనీ వాళ్ళు ఇచ్చిన సలహాల మీదకి ఈ సమస్యలు వస్తుంటే కనుక ఈ మందులు కొట్టుకోమని చెప్తే నువ్వు దాన్ని ఫాలో అయ్యి కొట్టావు.
అలెక్ట్ సీజ్మేట్
ఓవరాల్గా ఇప్పుడు నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి మిరప పండిస్తున్నావు?
పదిహేను పదహారు సంవత్సరాలు
పదిహేను పదహారు సంవత్సరాల నుంచి. ఓకే, ఈ పదిహేను పదహారు సంవత్సరాలు మిరప పండించడంలో రకరకాల విత్తనాలు వేసి ఉంటావు.
వేసాను.
వేసినప్పుడు నీకు ఒక సంవత్సర కాలంలో పంట తీసినప్పుడు నీ హయ్యెస్ట్ ఈల్డ్ ఎంత ఎంత తీసి ఉంటావు? ఏదైనా ఒక సంవత్సరం నేను బాగా పండించానంటే ఎన్ని క్వింటాలు దిగుబడి తీసి ఉంటావు ఆ సంవత్సరం? పదహారు సంవత్సరాల్లో ఏదో ఒక సంవత్సరం మంచిగా బాగా పండించాను నేను అని ఒక ఫీల్ ఉంటుంది కదా.
రెండు ఎకరాలు అయితే వంద క్వింటాలు కోసినామండి. రెండు ఎకరాలు మా వాళ్ళు ఎత్తనే ఇప్పటికీ అప్పటికి వేల ద్వారాగా నడుస్తాం. ఎకరాలు చేరైతే వంద క్వింటాలు కోసినాం.
రెండు ఎకరాలకి వంద క్వింటాలు అంటే యాభై క్వింటాలు ఒక ఎకరానికి దిగుబడి తీసావు.
వంద క్వింట యాభై క్వింటాలు చేసింది. ఇక అదే లాస్ట్. ఇక నల్లి ఇక నెక్స్ట్ నెక్స్ట్ సంవత్సరం నల్లి అండి.
ఎన్ని సంవత్సరాల క్రితం ఇది? ఓకే, అంటే రెండు వేల ఇరవైలో తీసావు. ఇరవై ఒకటి నుంచి ఎర్ర నల్ల తామర పురుగు ఇవన్నీ వచ్చినాయి అనుకోండి, రెండు వేల ఇరవై ఒక సంవత్సరం
ఇక అప్పటి నుంచి ఇప్పుడు వరకు లేదు, మళ్ళీ ఇప్పుడు చూడటమే.
మళ్ళా ఆ స్థాయి దిగుబడి, ఆ స్థాయి క్వాలిటీ ఈ సంవత్సరం చూడటమే, నాలుగు సంవత్సరాల నుంచి లేదు.
ఈ సంవత్సరం చూడటం లేదు లేదు,
ఓకే, ఇప్పుడు నీకున్న అనుభవంతో ఇప్పుడు నువ్వు నువ్వు పండించిన పంట ఒక అందాజాగా పదహారు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నప్పుడు ఏదైనా ఒక కంటి చూపుతోటి అందాజాగా మనం లెక్కేసుకోగలుగుతాం. ఒక పది శాతం అటు ఇటు ఉంటుంది. వంద అనుకున్న కాడ తొంభై వస్తాయి, లేకపోతే వంద అనుకున్న కాడ నూట పది వస్తాయి.
కొంచెం అటు ఇటు.
పది ఇరవై శాతం వ్యత్యాసం అనేది సహజం. అది నీ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్గా నేను ఇదిగో ఇన్ని నెలలు కష్టపడ్డాను, ఇప్పుడున్న పంట నాకు ఇన్ని క్వింటాలు దిగుబడి వస్తుంది అనేది ఆ ఫీల్, నువ్వు ఎన్ని క్వింటాలు పండించావు అనేది నీకు ఒక అవగాహన ఉంటుంది కదా, ఎంత దిగుబడి ఉంటుంది అనేది మీరు చెప్పండి.
మేమైతే ఒక ముప్పై వస్తుంది అనుకుంటున్నాం.
ఇప్పుడు ఉన్నకాడికి నీ ఆత్మతృప్తిగా నీకు ఈ పదహారు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ తోటి చూసినప్పుడు ముప్పై క్వింటాలు దిగుబడి వస్తుంది అనేది ఉంది.
ముప్పై వస్తుంది వస్తుంది అనుకుంటున్నాను.
అయితే ఇప్పుడు ఈ నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళా నీకు పాతగా నలభై క్వింటాలు యాభై క్వింటాలు తీసిన అప్పుడు తీసిన క్వాలిటీ ఈల్డ్ మళ్ళా నాలుగు సంవత్సరాల తర్వాత ఈ సంవత్సరం చూస్తున్నాం ఈ వారాహి వెరైటీకి.
ఇప్పుడు చూడటమే మళ్ళీ. ఇప్పుడు చూడటం వారాహి
స్టార్ వాల్యూస్ అగ్రి జెనెటిక్స్ వారి వారాహి వెరైటీని సాగు చేయటం ద్వారా నాలుగు సంవత్సరాల క్రితం ఏదైతే నువ్వు పోగొట్టుకున్నావో నీ ఎక్స్పీరియన్స్, నీ నీ టాలెంట్, పంట పండించడంలో టాలెంటు, వాతావరణ పరిస్థితుల్లో వస్తున్న మార్పుల్ని నాలుగు సంవత్సరాల నుంచి స్ట్రగుల్ పడి స్ట్రగుల్ పడి ఈ సంవత్సరం మంచి ఇత్తనం చేతికి దొరకటం ద్వారా మళ్ళా సక్సెస్ని పొందుతున్నాం. కాపు కూడా ఈ వారాహి వెరైటీ మంచి సైజు, అసలు బుట్ట కూడా బాగా బుట్ట సింగిల్ ఒకే మొక్క అయినప్పటికీ కూడా బుట్టలాగా బుష్లాగా బ్రహ్మాండంగా కొమ్మలేసేసి ఎక్కడా కూడా గనిపెడడం లేకుండా మంచి క్వాలిటీగా వచ్చింది.
కొంచెం దగ్గరకు ఉందండి. కాయలు కాయలన్నీ కూడా యూనిఫామ్.
కాయలు కాయలన్నీ కూడా యూనిఫామ్ సైజు ఉంది.
కాయ కాయ కూడా మంచి సైజు ఉందండి. కాయ మంచి రంగు ఉంది, సైజు ఉంది. మూతలు కూడా పెద్దగా రాళ్ళ సారు వచ్చినప్పుడు ఒకటి చెప్పింది, అది అంతటితో ఆగిపోయింది, రాళ్ళ మొత్తం తయారైపోయినాయి. ఇది ఇప్పుడు ఉన్న సెట్టింగ్ ఇది సార్ కాపు
ఓకే, ఈ నల్లి ఉధృతి, నల్ల తామర ఉధృతి ఏమీ లేదు.
లేదండి, నల్లి లేదు. నల్లి మీరు చూసినా కూడా అంతే, నల్లి అనేది లేదు అసలు.
అయితే అది వెరైటీస్లో కానీ లేకపోతే క్లైమేట్ కానీ రైతులు చేసే విధానాలు కానీ ఏది అని మనం చెప్పలేం. కానీ వచ్చిన ఏరియాలో అయితే ఊర్లు ఊర్లు కొట్టుకుపోయింది.
వచ్చిన ఏరియా కదండి, కొంచెం అసలు వెళ్తేనే మీకు చూస్తారు. కొంచెం మన చేను పైకి వెళ్తేనే మొత్తం
చేను పైన వేరే వాళ్ళు
మన చేను పైనే ఉంది.
చేను పక్కనే ఉంది, నల్లి ఉంది, గొబ్బు కానీ ఒక్క రెండు అడుగులు అట్లా వేసుకోవాలి.
వేరే వాళ్ళది ఉంది. అటు అంతగానం వచ్చినా
కామెంట్ బీచింగ్ ఎక్కువ.
కానీ మన చేను వాటికి ఈ వెరైటీకి కానీ మీరు చేసే విధానం వల్ల కానీ మీరు కొట్టిన పెస్టిసైడ్స్ స్ప్రేయింగ్స్ టెక్నాలజీ కానీ భూమికి ఇచ్చిన ఎరువులు కానీ ఒక పంటని ఎలా పండించాలి, ఎక్కువ తక్కువ లేకుండా దానికి కావాల్సిన పోషక విలువలు గల వ్యవస్థను నువ్వు ఏర్పాటు చేయటం వల్ల ఈ సక్సెస్ సాధించావని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను రైతుని కాబట్టి.
మేమైతే వారానికి ఒక్కరోజే స్ప్రే చేసినాము. మందులు కొట్టే విషయంలో అయితే మేమే ఎక్కువ కొడతాం. ఇటువంటి మేము వారానికి ఒక్కరోజే కొడతాం.
అంటే వెరైటీ బట్టి ఉంటుంది సార్.
ఒక్కరోజు కొట్టలేదు.
వారానికి ఒక్కసారి కొట్టినా కానీ ఒక్కొక్కళ్ళు వారానికి రెండు మూడు సార్లు కొట్టేవాళ్ళు ఉన్నారు.
మందు కట్టలు కూడా చాలా తక్కువ.
వారానికి ఒకసారి కొడుతున్నా కానీ కొంచెం దానికి రియాక్ట్ అయ్యి మంచిగా.
వారానికి ఒకసారి. ఇప్పుడు నాలుగు తళ్ళు సార్ మందు కట్టలు వేసాం.
కట్టు
మందు కట్టలు కూడా ఎప్పుడు వేసినా ఎకరానికి ఒకటి రెండు. అంతకుమించి మందు కట్టలు వేయలే. దుక్కిలో మటుకు పసరు చల్లినాం
ఓకే, పిల్లి పెసర చేసి పచ్చిరొట్ట పైరు పెంచి దున్నిచ్చేసావు.
అంతే, పచ్చి రొట్టె చల్లినాం.
సరేనండి. మీరు ఈ వారాహి అనే స్టార్ వాల్యూస్ అగ్రి జెనెటిక్స్ వారి వారాహి విత్తనంతో మీరు ఫుల్లీ సాటిస్ఫై అయ్యారు.
సాటిస్ఫై.
ఇప్పుడు ఇంకొక వారం పది రోజుల్లో సంక్రాంతి పండగ పోయిన తర్వాత కొయ్యాల్సిన పరిస్థితి వస్తుంది.
ఒక వారంలో కటింగ్ చేస్తాం.
ఒక ఇరవై రోజులు పదిహేను రోజులు మరి ఇంత పొలం కొయ్యాలంటే మనుషులు దొరకాల, ఒక నాలుగు రోజులు అటు ఇటు పని జరుగుతుంటుంది. నా ఉద్దేశంలో ఏంటంటే ఈ పండుగ గోపించిన తర్వాత మళ్ళా తంతెలేసిద్దని అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారు?
ఇది ఇది అదే కానొస్తుంది సార్. ఇది దీని లక్షణాలు అయ్యే కాను.
ఇప్పుడు ఈ పండుగ ఏదైతే నువ్వు కోత దించి మళ్ళీ నీళ్లు పెట్టడంలోనే ఆటోమేటిక్గా నీకు మళ్ళీ తంతులేసి ఇంకొక కాపు కాసే అవకాశం నాకు కనపడుతుంది. ఎందుకంటే తోట ఎక్కడ కూడా క్వాలిటీ అనేది చెడల, స్టిల్ ఈ రోజు కూడా కాయ డ్యామేజ్ లేదు, చుక్క మచ్చ తెగులు కానీ ఇతర సమస్యలు కానీ ఏమీ లేవు.
కాయ కూడా డ్యామేజ్ లేదండి. ఎక్కడ చూసుకున్నా కానీ కాయ కూడా డ్యామేజ్, కాయ ఊడిపోవటం కూడా లేదు.
కాబట్టి డిసెంబర్ ఇప్పుడు జనవరి ఎండింగ్ కల్లా నువ్వు కాయ కోపిచ్చేస్తే ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో తంతె లెగిస్తే వన్ మంత్
ఇంకో స్టెప్ రావాలనే కదా సార్ మేము అక్కడ గోపించేది.
వన్ మంత్ ఇప్పుడు మ్యాక్సిమం మార్చి ఐదు పది తారీఖు లోపల కాయ సెట్ అయిపోయిందంటే మళ్ళీ ఒక పది పదిహేను క్వింటాల కాపు పడే అవకాశం ఉంది. మీరు వాడిన విత్తనం సక్సెస్ఫుల్ ఉంది, తర్వాత మీరు చేసిన పని కూడా సక్సెస్ఫుల్, రెండు కలవటం వల్ల ఈ పంట ఈ రకమైన దిగుబడి వచ్చింది. బట్ మీరు ఇతర రైతులకి ఈ వారాహి విత్తనం వాడొచ్చని చెప్ చెప్పగలరా?
వేసుకోగలరు, నమ్మకంగా వేసుకోవచ్చు సార్.
నమ్మకం వేసుకోవచ్చు. స్టార్ వాల్యూస్ అగ్రి జెనెటిక్స్ వారి వారాహి ప్రతి రైతుకి మంచి దిగుబడులు తీసుకొస్తారని మీరు.
వేసుకోవచ్చు. మెయిన్ ముడత నల్లికి తట్టుకున్న రైతుకు కావాల్సింది ఇదే సార్.
అవును అవును, అంటే ఎంతో కొంత వైరస్ టాలరెన్సీ కానీ రెసిస్టెన్స్ కూడా ప్లాంట్లో ఉందనేది నువ్వు బలంగా నమ్ముతున్నావు.
అవును సార్.
ఓకే, ఇప్పుడు ఈ ఇతర రైతులు ఎవరైనా కానీ ఈ స్టార్ వాల్యూస్ అగ్రి జెనెటిక్స్ వారి వారాహి సీడ్ కావాలంటే మన హరీష్ ఆగ్రో ఏజెన్సీస్ వారిని సంప్రదించండి. వారి నంబర్స్ వీడియోలో ఇవ్వటం జరిగింది. ఖమ్మం జిల్లాకు సంబంధించిన రైతులు ఎవరైనా కానీ ఈ స్టార్ వాల్యూస్ అగ్రి జెనెటిక్స్ వారి వారాహి కావాలంటే హరీష్ ఆగ్రో ఏజెన్సీస్ వారిని సంప్రదించి ఈ విత్తనాన్ని ఆర్డర్స్ పెట్టుకోండి. ఇది వారాహి వెరైటీ అండి. స్టార్ వాల్యూస్ అగ్రి జెనెటిక్స్ వారి వారాహి వెరైటీ తేజ సెగ్మెంటు. అంబేద్కర్ నగర్కి చెందిన రైతు ఫీల్డ్లో మనం ఈ కాయలు కొయ్యటం జరిగింది. Uniform growth, uniform quality, best colour, చాలా ఎక్సలెంట్ పెర్ఫార్మెన్స్ ఉంది ఈ వెరైటీ. ఇది మార్కెట్లో తేజ సెగ్మెంట్లో మార్కెట్లో ట్రేడ్ అయిద్ది. పెద్ద కాయల కింద, తేజల పొడుగుల కింద చాలా బ్రహ్మాండమైన క్వాలిటీ ఉంది. కాయమచ్చ కానీ ఇలాంటివి ఏమీ లేదు. ఈ వెరైటీ ఈ సంవత్సరం చాలా ఫీల్డ్స్ తిరిగాము, ఏ ఫీల్డ్లో కూడా ఇది ఈ సెగ్మెంట్ వీక్ కనపడలేదు. ఈ సంవత్సరం ఉన్న మురికి వర్షాలకి చాలా మందికి కా కళ్ళాల మీద తాలుగాయలు అవుతున్నాయి. ఈ వెరైటీలో ఆ ప్రాబ్లం లేదు. నెక్స్ట్ ఇయర్ తేజ సెగ్మెంటు వేయదలుచుకున్న రైతులు ఇది ఒక ఆల్టర్నేట్గా, దీన్ని ఒక ఆల్టర్నేట్గా ఆలోచించి వారాహిని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇది హరీష్ ఆగ్రో ఏజెన్సీస్ ఏనుకూరు వారిది డిస్ట్రిబ్యూషన్ వ్యవస్థ. ఈ వెరైటీ స్టార్ వాల్యూస్ అగ్రి జెనెటిక్స్ని వాళ్ళు ప్రమోట్ చేస్తున్నారు, వాళ్ళు ఇస్తున్నారు రైతులకి విత్తనాలు. ఇది తేజ సెగ్మెంటు. తేజ సెగ్మెంట్లో పంట పండించాలనుకునే రైతులు ఈ వారాహిని కూడా ఒక ఆపర్చునిటీ, అంటే ఒక ఒక అవకాశం కింద వెరైటీస్ చాలా కంపెనీస్ చాలా వెరైటీస్ ప్రమోట్ చేస్తూ ఉంటాయి. తేజాల్లో అన్ని రకాల సెగ్మెంట్స్లోనూ ప్రమోట్ చేస్తుంటాయి. నెక్స్ట్ ఇయర్ తేజ వెరైటీ సెగ్మెంట్లో పంట వేసుకోవాలనుకున్న వాళ్ళు ఈ వారాహిని కూడా ఒక వాల్యుబుల్ ఐటెంగా భావించి మీరు వేసే సెగ్మెంట్ లోపల కొంత విస్తీర్ణం ఈ వెరైటీ కూడా సాగు చేయడానికి ప్రయత్నించమని నేను కోరుకుంటున్నాను. రైతు మిత్రులకి ధన్యవాదాలు. నమస్తే అండి.